అందరికీ నమస్తే. ఇక మనం వచ్చేసి మాత్రం రైతు బంధు గురించి అయితే మాట మాట్లాడుకుందాం. అమౌంట్ అయితే అసలు రైతు బంధు అనేది ఇప్పటి వరకు అయితే మనకైతే చాలామందికి అయితే కొంతమందికి అయితే పడ్డాయా పడలేదా అని చాలామందికి అయితే డౌట్లు అయితే రావడం జరుగుతుంది. అసలు పడతాయా పడయా అని కూడా మనమైతే మొత్తం అయితే ఫుల్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి అయితే మన గత ప్రభుత్వం అయితే మనకైతే ఈ టైం వరకు అయితే మనకి ఎప్పుడైతే మన అకౌంట్లో అయితే ఖాతాలను అయితే రైతు బంధు అయితే ఎప్పుడో జమ చేసేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన కాంచెలు అయితే మనకైతే రైతు బంధు అనేది వెనకాల పడడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పడం జరుగుతుంది కదా ఎకరానికి వచ్చేసి. అసలు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకు పడతాయా పడయా అని చాలామందికి అయితే డౌట్ రావడం జరుగుతుంది. ఇప్పటికైతే మన ఈ ప్రభుత్వం వచ్చేసి మాత్రం దాదాపు అయినా కానీ పదిహేను పదహారు నెలలు అయితే రావడం అయి అయిపోవడం జరుగుతుంది. ఇప్పటివరకు అయితే మనకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తాయా రావా అని అయితే చాలామందికి అయితే చాలా డౌట్లు అయితే రావడం జరుగుతుంది. మనం వచ్చేసి మాత్రం ఇప్పుడైతే సర్పంచ్ ఎలక్షన్లు కాబట్టి అయితే మనకైతే రైతు బంధు అనేది ఓ స్కీమ్ అనేది అయితే మనకైతే ముందుకు తీసుకొచ్చడం జరిగింది రేవంత్ రెడ్డి అయితే. అసలు ఇప్పుడు ఇది ఎందుకు తీసుకొచ్చిండంటే ఇప్పుడైతే మనకైతే గత ప్రభుత్వం అయితే మనకి ఈ టైం వరకు అయితే ఎప్పుడో రైతు బంధు అనేది మన ఖాతాలో అయితే ఎప్పుడో పడేది. మనమైతే ఇప్పుడు ఇత్తనాలు గుదం తెచ్చుకునేది, ఇత్తనాలు తెచ్చుకొని పోతాం మన పొలంలో పోతాం మొలక అనేది చల్లుకునే వాళ్ళం ఈ టైం వరకు అయితే ఎప్పటికో. కానీ ఇప్పటికైతే మనకైతే రైతు బంధు అనేది అసలు అయితే రాలేదు. అర్ధ ఎకరానికి అయితే పడ్డదని చెప్తున్నారు కానీ చాలామంది అయితే అసలు పడ్డదా పడలేదా అని పోతాం అది కూడా కాన్ఫిడెన్స్ అయితే ఎవరికైతే లేదు. ఇప్పుడైతే మనకైతే సర్పంచ్ ఎలక్షన్లు కాబట్టి అయితే మనకైతే ఎకరం లోపడి వాళ్ళకైతే పడతాయని చెప్తుర్రు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే పడతాయి కన్ఫామ్గా అయితే. సర్పంచ్ ఎలక్షన్లు అయితే నామినేషన్ వేయక ముందుకు మాత్రం అయితే మన ఖాతాలో అయితే రైతు బంధు పైసలు అనేది పడడం జరుగుతుంది. మనకు వచ్చేసి మాత్రం ఈ నెల డిసెంబర్ డిసెంబర్ రెండు తారీఖు లోపలనైతే మనకైతే ఎకరం ఉన్న లోపల ఉన్న వాళ్ళకైతే మనకైతే రైతు బంధు అనేది అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఏ సీడ్ బాగా వచ్చిందైతే మనం మాట్లాడుకుందాం. ఏ సీడ్ పెట్టాలి ఇప్పుడు యాసంగి అయితే మనమైతే ఫుల్ ఇన్ఫ.